అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌనిక, హోమియోపతి కన్సల్టెంట్. ఈరోజు నేను సైనసైటిస్ గురించి చెప్తానండి. అసలు సైనసైటిస్ అంటే ఏంటి అంటే మాత్రం ఇది మనకి పారానైజల్ సెప్టమ్ డీవియేషన్ అనేసి అని అంటాము. మనకి ముక్కుకు రెండు వైపులా ఎయిర్ స్పేసెస్ అనేటివి ప్రజెంట్ అయి ఉంటాయండి. ఎప్పుడైతే ఈ ఎయిర్ స్పేసెస్లోకి మనకి మ్యూకస్ సీక్రేషన్స్ అనేటివి వెళ్ళి చేరుతాయో, అంటే లైక్ మనకి తెమెడ లాంటిది ఎక్స్పెక్టరేషన్ అనేసి అని అంటూ ఉంటాం. ఎప్పుడైతే ఆ ఎయిర్ స్పేసెస్లోకి మ్యూకస్ సీక్రేషన్స్ వెళ్ళి ఫామ్ అవడం వల్ల మనకి అవి ఎయిర్ స్పేసెస్ అనేటివి క్లోజ్ అయిపోతాయి. సో అవి క్లోజ్ అవ్వడం వల్ల మనకి ఈ సైనసైటిస్ ప్రాబ్లం అనేది రావడానికి అవకాశం అనేది ఉంటుంది. సైనసైటిస్ అంటే ఇన్ఫ్లమేషన్ ఆఫ్ నాజల్ సెప్టమ్ అనేసి అని అంటాం, పారానైజల్ సెప్టమ్ అని అంటామండి. సో మనకి ఇది ఈ సైనసైటిస్ అనేది కూడా చాలా రకాలుగా ఉంటాయండి. ఫ్రంటల్ సైనసైటిస్ అని, మ్యాక్సిలరీ సైనసైటిస్ అని చెప్పేసి, ఇథమైడల్ సైనసైటిస్ అని చెప్పేసి, సెఫనాయిడ్ సైనసైటిస్ అని చెప్పేసి, సో ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సైనసైటిస్ అనేసి ఉంటాయండి. సో ఇవి మనకి సైనసైటిస్ ప్రాబ్లమ్స్ రావడానికి కాజెస్ అంటే ఏంటి అంటే కనుక ఎక్కువగా మనకి క్లైమేటికల్ చేంజెస్, మనకి ఎక్కువగా చల్లగాలికి ఎక్కువ ఎక్స్పోజర్ అయితే కనుక వాటి వల్ల ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటాము. నెక్స్ట్ ఏవైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, వాటి వల్ల కూడా మనం ఎలర్జిన్ కంటెంట్ వల్ల కూడా మీ అటాక్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. Next hereditary, genetical hereditary issue ఏదైనా ఉంటే కనుక దాని వల్ల కూడా మనకి అటాక్ అవ్వడానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదే కాకుండా మనకి హెరిడిటరీ ఇష్యూ అనే కాకుండా మనకి ఏంటంటే మన లైఫ్ స్టైల్ డిజార్డర్ చేంజెస్ వల్ల కూడా మనకి అటాక్ అవుతూ ఉంటుంది. సో ఇలాంటి కాజెస్ వల్ల ఇవే పర్టికులర్ కాజ్ అనేది ఉండదండి. ఒక పర్టికులర్ కాజ్ అంటే ఏది ఉండదు, ఎలాంటి దాని వల్ల అయినా కూడా మనకి రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనము ఎక్కువగా కోల్డ్ వాటర్ కానివ్వండి, కోల్డ్ థింగ్స్ కానివ్వండి, లైక్ ఐస్ క్యూబ్స్ లాంటివి, కోల్డ్ వాటర్ లాంటివి, ఎక్కువగా out side foods, junk foods లాంటివి ఎక్కువగా తీసుకుంటే కనుక వాటి వల్ల కూడా రావడానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ మనకి సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి సైనస్ ప్రాబ్లంలో అంటే కనుక రన్నింగ్ నోస్ ఉంటుంది, నోస్ బ్లాకేజ్ ఉంటుంది, బ్రీత్ తీసుకోవడానికి డిఫికల్ట్గా ఫీల్ అవుతూ ఉంటాము. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇయర్ పెయిన్ లాంటిది కూడా కనిపిస్తూ ఉంటుంది. సివియర్గా హెడేక్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనకి ఈ మ్యూకస్ సీక్రేషన్స్ అనేటివి వచ్చి ఎయిర్ స్పేసెస్లో ఫామ్ అవడం, ఫిల్ అవ్వడం వల్ల మనకి ఎయిర్ స్పేసెస్ అనేటివి క్లోజ్ అవుతూ ఉంటాయి. సో వాటి వల్ల మనకి హెడేక్ అనేది సివియర్గా ఉంటుంది, తలంతా కూడా డిమ్గా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ మనకి ఈ హెడేక్ అనేది కూడా ఎక్కువగా మనకి ఏంటంటే వన్ సైడ్ కానీ లేదంటే ఫ్రంటల్ సైడ్లో ఎక్కువగా ఈ హెడేక్ అనేది చూస్తూ ఉంటాము. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐస్ నుంచి వాటర్ రావడం కానీ, తుమ్ములు సివియర్గా ఉండడం కానివ్వండి, నెక్స్ట్ మనకి ఫ్లమ్ ఫార్మేషన్, ఎక్స్పెక్టరేషన్ లాంటిది ఎక్కువగా ఫామ్ అవ్వడం కానీ, ఇటువంటి సిమ్టమ్స్ అనేటివి మనం సైనస్లో చూస్తూ ఉంటాం. సో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే కనుక హోమియో మెడిసిన్స్ యూజ్ చేయొచ్చండి. హోమియోపతి మెడిసిన్స్లో ఏంటంటే మనకి కంప్లీట్గా మనకి పర్మనెంట్ ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉంది. ఇలాంటి సైనస్ ప్రాబ్లంకి అయితే కనుక సర్జరీ అనేది చేయించుకోకూడదు. ఎందుకంటే సర్జరీ అనేది మనకి పర్మనెంట్ సొల్యూషన్ కాదు. సర్జరీ చేశాక కూడా మళ్ళీ మనకి ఫ్యూచర్లో రిపీట్ అయ్యే అవకాశం అనేది 100%గా ఉంటుంది. సో అలాంటప్పుడు సర్జరీ చేయించుకోవడం వల్ల మనకి యూజ్ అనేది ఉండదు. సో మనకి ఇలాంటి సైనసైటిస్ ప్రాబ్లం కానీ, అడినైడ్స్ ప్రాబ్లంకి కానివ్వండి, నాజల్ పాలిప్ ప్రాబ్లంకైనా కానివ్వండి, టాన్సిలైటిస్ ప్రాబ్లంకైనా కానివ్వండి, ఎటువంటి సర్జరీ అనేది అవసరం లేకుండా కేవలం మనం హోమియో మెడిసిన్స్ యూజ్ చేస్తే కనుక మళ్ళీ మనకి ఫ్యూచర్లో రిపీట్ అవ్వకుండా పర్మనెంట్గా తగ్గించుకునే అవకాశం అనేది మనకి హోమియోపతి మెడిసిన్స్లో ఉంది. ఈ హోమియోపతి మెడిసిన్స్ అనేటివి మనకి న్యాచురల్గా completely plant based medicines. So ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, 0% సైడ్ ఎఫెక్ట్ లేని మందులు. కాబట్టి ఎవరైనా ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే కనుక ఎవరు కూడా సర్జరీ అనేది చేయించుకోకండి. సర్జరీ చేయించుకుంటే కనుక మళ్ళీ ఫ్యూచర్లో రిపీట్ అవుతుందండి 100%గా. ఇంకా ప్రాబ్లం అనేది సివియారిటీ ఎక్కువగా పెరుగుతుంది. సో ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే కనుక మా Medi9 హాస్పిటల్కి సంప్రదించండి. ఇక్కడ మీకు డాక్టర్స్ మెడిసిన్స్తో పాటు diet, exercise, immune boosting medicines గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. దీంతో పాటు మనకి ఎవరైతే సైనసైటిస్ ప్రాబ్లంతో కానీ, అడినైట్స్ ప్రాబ్లంతో, నాజల్ ప్రాబ్లంతో సఫర్ అవుతుంటే వాళ్ళకి ఒక స్పెషల్ థెరపీ అనేది అవైలబుల్గా ఉందండి. ఈ నోస్ బ్లాకేజెస్ కానివ్వండి, ఈ ఎయిర్ స్పేసెస్లో ఏవైతే బ్లాకేజెస్ అనేవి ఉంటాయో అవి కంప్లీట్గా క్లియర్ అవ్వడానికి మన దగ్గర నస్యకర్మ అనే థెరపీ చేస్తామండి. శిరోధార ప్లస్ నస్యకర్మ అని చేస్తాం. ఈ థెరపీ చేయడం వల్ల చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. Thank you so much.